నమస్తేనండి. మనం ప్రస్తుతం వచ్చేసి నిర్మల్ డిస్టిక్ తానూరు మండలంలో అయితే ఉన్నాము. అన్న దగ్గర ఒక మేకపోత అయితే అమ్మకానికి ఉందా అనేది ఫోన్ చేయడం వల్ల రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, అన్న దగ్గర దాదాపు 30 వరకు మేకలు, అదేవిధంగా పోతులు అయితే దాంట్లో మిక్స్ ఉన్నాయి. సో పోతులు వచ్చేసి 2-3 అయితే ఉన్నాయి. అయితే దీని దగ్గర ఒక అన్న దగ్గర ఒక మేకపోత అయితే అమ్మకానికి ఉంది. నేను ఒక వేరే వీడియో చేశాను, దాంట్లో సెల్ పర్పస్ కోసం వచ్చేసి దాంట్లో కూడా ఆ నంబర్ పెట్టడం జరుగుతుంది అన్నది. దాదాపు ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే 30 మేకలు ఉన్నాయి. అన్న ఎలా మేనేజ్మెంట్ చేస్తాడు, అదేవిధంగా అన్నది ఒక చిన్న సైడ్ బిజినెస్ అన్నమాట. ఒక అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అది మనకు అందరికీ ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే అన్న వ్యవసాయంతో పాటు ఈ చిన్న ఒక బిజినెస్ ఒక 3 సంవత్సరాలు చేస్తూ ఉన్నాడు, మంచి ఇన్కమ్ ఉంది అనేది చెప్తా ఉన్నాడు. సో అన్న, నీ పేరేంది?
యోగేష్.
యోగేషా. మీ ఊరు ఏది?
బెంబర్.
బెంబరా. అన్న, ఎన్ని సంవత్సరాలు నువ్వు చేస్తూ ఉన్నావు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు ఆయన. ఎక్కడి నుంచి తెచ్చావు ఇవి?
బోకర్ నుంచి, మహారాష్ట్ర.
బోకర్ నుంచి, మహారాష్ట్ర. ఎన్ని స్టార్టింగ్లో ఎన్నితో స్టార్ట్ చేసినావు?
స్టార్టింగ్లో 5 తెచ్చినాం,
5 తెచ్చారా? ఎంత ఒకటి పడ్డది?
10-12 పడ్డాయి.
10-12కు పడ్డదా? అయితే మీకు 10-12కు పడ్డది. అయితే మీరు స్టార్టింగ్ నుంచి 10-12 అయితే ఇప్పుడు
ఒక సంవత్సరం అమ్మలేదు, మళ్ళా 10-12కు డబుల్ అయినాయి. రెండు రెండు పెట్టినాం, ఒకటి
ఒక్కొక్క మేక 2-2 పెట్టిందా?
రెండు రెండు పెట్టినాం,
స్టార్టింగ్లో ఒక సంవత్సరం మీరు గ్యాప్ ఇచ్చేది, అమ్మలేదు అస్సలకే.
అమ్మలేదు.
అయితే దాంతో మనకు ఎన్ని 10 అయినాయా? 10-12 అయినాయి అనుకో, 15 అయినాయి.
15.
నెక్స్ట్ వచ్చేసి ఇక దాంట్లో మిగిలిన మేకలన్నీ అమ్ముతా ఉన్నారు అనుకో.
మేమే అమ్మినాము, ఆండి ఉంచుకున్నాము మేము.
ఆహా. అయితే ఒక మేక 2 ఇస్తాయి మీ దగ్గర?
రెండు సార్, రెండు.
2 ఇస్తుందా? అయితే మీకు ఇయర్లీ అమ్ముతారా, 6 నెలలకు ఒకసారి అమ్ముతారా?
6 నెలలకు 80 వేస్తే 80, 70, 70.
ఎంత వస్తుంది 6 నెలలకి ఇన్కమ్? 80 వస్తాయి అనుకో, 70-80 వస్తుందా? ఆహా, మంచిగానే వస్తాయన్న. మీది చిన్న బిజినెస్ కాబట్టి 70-80 వస్తాయి అనుకోని.
చిన్న కొద్దిగా మేకలు ఇది.
ఆహా. అయితే మీరు దీంట్లో అన్న ఏంటంటే మనకు అన్న వ్యవసాయంతో పాటు ఇది చేసుకుంటారన్నమాట. వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
వ్యవసాయం 6 ఎకరాలు ఉంటుంది.
6 ఎకరాలు ఉంటుందా? అయితే మొక్కజొన్న కానీ వేరేది పత్తి కానీ పెడతా ఉంటారన్నమాట.
మొక్కజొన్న
80,000 వస్తా అనుకో. అయితే మనకు నువ్వు పిల్లలు అమ్మేస్తావు, మిగతా మేకలు అనేది అట్లనే ఉంచుకుంటావు, అట్లనే ఉంచుకుంటారన్నమాట.
మేకలు పెద్ద ఉంచుకుంటాం.
అయితే మీకు రోగాలు ఏమన్నా వస్తాయా? ఇది
రోగాలు ఏం లేవు, వాడతాం మందులు.
మందులు వాడతారా? రోగాలు అంటే ఏమొస్తాయి? ఏ రోగాలు వస్తాయి?
ఇదే మా
మూతి పుండ్లు కానీ అవి వస్తూ ఉంటాయి అనుకోని.
స్టార్టింగ్లో మెరుగుల నట్టల మందు అప్పుకుంటాం 6 నెలలకు, 6 నెలలకు ఒకసారి.
ఆహా. మరలా ఇవి ఎట్లా షెడ్లో పెంచుతావా లేకపోతే ఇట్లనే ఫ్రీ రేంజ్లోనే?
ఫ్రీ ఫ్రీ గుట్ట ఉంది మాకు దగ్గర, అక్కడ 1 గంట సాయంత్రం 2 గంటలు, పొద్దున 2 గంటలు.
ఆహా, మేపుతారు అనుకోని. అయితే మనకు మీరు దీనికోసం స్పెషల్గా ఏం మేత కానీ ఏం డెవలప్ చేయలేదు.
ఏం లేదు సార్.
అంటే గుట్ట ఉంది దగ్గరనే, అడవిలో మేపుతారు, పొద్దున్న సాయంత్రం మేపుతారు అనుకోండి. ఆహా. ఒక్కోటి నీ దగ్గర ఎన్ని వెయిట్ ఉంటుంది? ఒక మేకపోత వచ్చేసి వెయిట్ ఎంత ఉంటుంది?
మేక కానీ మేకపోతే ఎన్ని కేజీల వరకు ఉంటుంది మీది?
20 నుంచి 30 కేజీల దాకా ఉంటాయి.
ఉంటుంది అనుకోండి. ఎలాంటి రోగాలు అయితే లేవు ప్రస్తుతం.
లేవు లేవు.
సో అన్న మేనేజ్మెంట్ కూడా బాగానే ఉంది. మీరు చూసుకోవచ్చు, అడవిల పొంట ఇట్లా చేన్ల పొంట అయితే మేపడం జరుగుతుంది కాబట్టి అవి అనేక రకాల తీగ జాతి కానీ ఆకులు కానీ తినడం వల్ల ఎలాంటి రోగాలకు కానీ రావన్నమాట. వచ్చినట్లయితే కూడా ఒకవేళ తట్టుకునే శక్తి అనేది వాళ్ళ లోపల ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. సో దాదాపు మనకు ఇప్పుడు అన్న దగ్గర 30 వరకు అయితే ఉన్నాయి. సో ఇట్లా నేరి చెట్లు కావచ్చు, అదేవిధంగా అనేక రకాల ఆకుజాతి చెట్లు అనేది ఇవి తినడం జరుగుతుంది అడవి పొంట. అందుకోసం అనేసి వీళ్ళకు ఎలాంటి రోగాలు అనేది మనకు కనిపించాయి అన్నమాట. అయితే నువ్వు ఏ మార్కెట్లో అమ్ముతావు అన్న? ఏ మార్కెట్లో అమ్ముతావు?
మాకు దగ్గర నవీపేట్, కల్లూరు, బోకర్.
బోకర్. అయితే ఎంత నువ్వు సపోజ్ నువ్వు మార్కెట్లో వెళ్ళినప్పుడు ఎంత కోతాయి? ఒక పిల్ల వచ్చేసి ఎంత అమ్ముతావు?
అది పిల్ల బట్టి ఉంటాయి మంచిగా రేటు హెల్త్ బట్టి
వెయిట్ కానీ హెల్త్ పట్టుకొని ఉంటుంది అన్నమాట. తీసుకుపోయినప్పుడు ఎన్ని పిల్లలు తీసుకుపోతావు?
ఐదారు తీసుకుపోతాం. మొగ మొగ పోతాం మేము, ఆడి ఉంచుకుంటాం.
మొగ తీసుకుపోతే అన్ని ఉంచుకుంటారు అన్నమాట. అయితే తీసుకుపోయినప్పుడు 5-6 తీసుకుపోతారు అనుకోండి. అయితే ఒకటి ఎంత పోతుంది?
7,000 8 పిల్లని బట్టి ఉంటుంది.
7,000 పోయినట్లయితే కూడా 30.
4-5 నెలల 7,000కు పోతాయి.
అయితే 6 నెలలకు ఒకసారి అమ్ముతారు అనుకోండి. మీరు సీజన్ పట్టుకొని అమ్ముతారు. ఎప్పుడైతే ఫెస్టివల్ కానీ ఏమైనా ఉంటే అప్పుడు అమ్మేస్తారు అన్నమాట. అయితే మీకు ఇయర్లీ ఎంత ఇన్కమ్ వస్తుంది? సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వస్తుంది దీన్ని అనుకోని?
సంవత్సరం 1,20,000 వస్తుంది, 1,30,000.
1,20,000 1,30,000 వరకు అయితే వస్తాయి అన్నమాట. అన్న వచ్చేసి మనకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మేకలలో ఎంత బెనిఫిట్ ఉంటుంది, ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా మనకు చెప్పడం జరిగింది. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.